Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, ఈరోజు ధర్మారం గ్రామంలో జరుగుతున్నటువంటి ఆరుపళ్ళు విభాగం పోటీలు అండి. మూడవ రోజు ఈరోజు ఆరుపళ్ళు విభాగం పోటీలకు వచ్చినటువంటి జత ఇవి. ప్రగతి రిసార్ట్స్ మేకా రామకృష్ణ గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి ఆరుపళ్ళు గిత్తండి ఇది. కంబైన్డ్ జతగా వచ్చాయి ఇవి. మణికంఠ గారు, బయ్యారం గ్రామం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి ఆరుపల్లి గిత్తండి. కంబైన్డ్ జతగా వచ్చింది.
సూర్యాపేట జిల్లా.